సార్, గతంలో మీరు బీజేపీలో కూడా పనిచేశారు. కేవలం బీజేపీ పెద్దలు ఆడే నాటకంలో ఆంధ్రప్రదేశ్ చాలా అన్యాయానికి గురైంది. మనకు రావాల్సిన స్పెషల్ స్టేటస్ కావచ్చు, ప్యాకేజీ కావచ్చు, మొత్తం.
ఎలా మాట్లాడతారండి మీరు?
ఒక్క నిమిషం వినండి, మీరు వినండి, మీరు కంప్లీట్ అవ్వండి. సో ఇప్పటికీ అదే బీజేపీ పెద్దల చుట్టూ ఇటు అధికారం పక్షం, ప్రతిపక్షాలు వాళ్ళ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నాయి, వాళ్ళకి సీట్లు కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎందుకు బీజేపీకి భయపడుతున్నారా? బీజేపీ భయపెట్టిందా వీళ్ళందరినీ? బీజేపీ ఆడుతున్న గేమ్లో ఎవరు ఇక్కడ రాబోయే ఎలక్షన్లో బలవబోతున్నారు?
బీజేపీ ఆడుతున్న గేమ్ కాదమ్మా, చంద్రబాబు ఆడిస్తున్న గేము. చంద్రబాబు ఇప్పుడు ఆడుతున్నాడు. చంద్రబాబు నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ తనువు చెప్తున్నా లేదు, నాటకం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న నాటకం.
నేను అడిగిన ప్రశ్నకి మీరు తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తున్నారు. అసలు బీజేపీ మాస్టర్ గేమ్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ఏంటంటే బీజేపీ వాళ్ళు ఇచ్చే రూట్ మ్యాప్ ప్రకారమే నేను ముందుకు వెళ్తా అన్నారు.
రాష్ట్రాన్ని
ఏదైతే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు, వినండి సార్, వినండి వినండి, తెలుగుదేశంతో పార్టీతో పొత్తు పెట్టుకోవడంగానే బీజేపీ వాళ్ళతో మాట్లాడటానికి ఎన్నో చివాట్లు తిన్నాను, వాళ్ళు ఒప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను వాళ్ళ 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 దగ్గర నానా మాటలు అనిపించుకున్నా అని మాట్లాడారు.
బీజేపీ రోడ్డు మ్యాప్ ఏం పిచ్చి మాటలు అమ్మా, ఊరి పిచ్చి మాటలు, ఏదో పుట్టింది పుస్తకం మాటలు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రతి ఒళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ వాగుడు కాదు. నువ్వు ఒక మిత్ర, నేను విన్నా, నేను నువ్వు అడిగే అర్థమైంది, నేను చెప్తా.
అదే బీజేపీ, నేను నా ప్రశ్న నా ప్రశ్న కంప్లీట్ అవ్వలేదు నా ప్రశ్న కంప్లీట్ ఇంత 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 వాళ్ళు వాళ్ళు ప్రెషర్ పెట్టినా కానీ తిట్టినా కానీ కానీ ఇప్పటికీ వాళ్ళ కనుసన్నల్లోనే వాళ్ళ కనుసన్నల్లో నడుస్తూ ఉంటారు.
నే కాదమ్మా, ఎవరు ప్రెషర్ పెట్టారమ్మా ఈ పిచ్చి మాటలు? ఎవరు ప్రెషర్ పెట్టారు? నువ్వు మిత్రపక్షంలో ఉన్నావు, నువ్వు ఎన్డీఏ మీటింగు పిలిచారు, గౌరవంగా వెళ్ళావు, వెళ్ళొచ్చావు. చంద్రబాబును పిలవ, మిత్ర మిత్రుడు కాదు, మిత్రపక్షం కాదు, చంద్రబాబును పిలవలేదని నీకు క్లియర్గా చెప్పారు, అయిపోయింది, వచ్చారు. వచ్చినాక నువ్వు జైల్లో వెళ్ళి చంద్రబాబును కలిసావు. జైల్లో కలిపితే నీ జైల్లో ఆయన కలవగానే నీ హృదయం ద్రవించేసింది, నీ కన్నీటి దారాలు వచ్చేసింది, కృష్ణా గోదావరి నదుల నీ జలాలు వచ్చేసింది. ఏమైనా రాని నువ్వు మిత్ర కనీస రాజకీయ సంస్కారం, మిత్ర సంస్కారం, నువ్వు కనీసం మిత్రపక్షమైన బీజేపీతో కలిసి ఇదిగో నేను నా మనసు ద్రవించింది, ఆయనకి సపోర్ట్గా వెళ్ళిపోతున్నాను నేను, మీ మీరు మీ సంగతి ఏంటి కనీసం సంప్రదిస్తారు. ఎవడన్నా రాజకీయ సంస్కారం ఉన్నవాడు, మిత్ర సంస్కారం ఉన్నవాడు ఎవడైనా మిత్రపక్షంతో మాట్లాడతాడు. ఏమీ లేదు, జైల్లో వెళ్ళి కలిసావు, గేటు బయటకు వచ్చావు, నా ఆయనతోటి కలిసి ప్రయాణం చేస్తున్నాం, మేము ఇద్దరు కలిసి వెళ్తున్నాం అని చెప్పేస్తావా? నాయకుడు ఎవడు పనికిరాడు.
పవన్ కళ్యాణ్ గారి నోట్లో నుంచి వచ్చిందా బీజేపీ పెద్దలు పలికించిన మాటల?
ఏది జైల్లో పలికిచ్చారా బీజేపీ వాళ్ళు? జైల్లో వెళ్ళి చంద్రబాబును కలిసి బీజేపీ వాళ్ళు పలికి ఏమో అర్థం ఉందా?
ఎస్, బీజేపీ ఇచ్చే రూట్ మ్యాప్ కోసమే కదా పవన్ కళ్యాణ్ గారు ఉంది.
రోడ్డు మ్యాప్ అదే, ఇది రోడ్డు మ్యాప్ కాదుగా. నువ్వు జీబీజీ నువ్వు జైల్లో వెళ్ళి చంద్రబాబును కలిసేసి చంద్రబాబుకు జై అనమని బీజేపీ చెప్పిందా? రోడ్డు మ్యాప్ అదే?
ఇటు ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి, జనసేన, తెలుగుదేశం పార్టీ, రేపు మాపు బీజేపీ కూడా కలవబోతుంది అంటున్నారు.
బీజేపీ కలవదు. బీజేపీ కలిస్తే సిగ్గు.
కాంగ్రెస్ పార్టీ, వినండి వినండి,
బీజేపీ కలిస్తే అధిష్టానం ఇక్కడ స్టేట్ లెవెల్లో అంత మూర్ఖులు కాదు. బీజేపీ చంద్రబాబు నమ్మదు అధిష్టానం. నమ్మి ఒకవేళ ఒకవేళ పొరపాటున చేస్తే, ఒకవేళ కలిస్తే ప్రజలు కాండ్రించి ఉమ్మూస్తారు బీజేపీ మీద.
నా ప్రశ్న కంప్లీట్ నన్ను ప్రశ్న కంప్లీట్ అవ్వకుండా మీరు మాట్లాడితే దానికి ఆన్సర్ రాదు.
సిగ్గు శరం ఉందా బీజేపీ మీకు? మీ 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 మో మోడీని ఫ్యామిలీని అవమానించి, మోడీ మీద కేడీ అని, మోడీ నరరూప రాక్షసుడని, మోడీకి బ్లాక్ ఫ్లాగులు చూపించి, అద్దాలు కారు మీద షా కారు అద్దాలు పగలగొట్టించి వాళ్ళతోటి చేతులు కలప మిమ్మల్ని దోషం చేసి మీరిచ్చిన ప్యాకేజ్ గొప్పది అని అదే చంద్రబాబు మళ్ళీ ఒక సంవత్సరంలో యూటర్న్ చేసి మిమ్మల్ని మౌనం చేసి అలాంటి దౌర్భాగ్యంతో మీరు చేతులు కలుపుతారా, సిగ్గుందా మీకు అని ఉమ్మూస్తారు,
నా ప్రశ్న మీరు కంప్లీట్ చేయకుండా మీరు ఆన్సర్ చెప్తున్నారు. సో అవన్నీ ప్రజలు నిర్ణయిస్తారండి. ఒక నిమిషం, అవన్నీ ప్రజలు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవన్నీ అన్నీ చూశారు.
ఉమ్మూస్తారు బీజేపీ మీద.
రేపు ఓటు ఏ రూపంలో వేసో వాళ్ళు దానికి రిజల్ట్ కూడా వినండి.
వెయ్యరు. ఈ కాంబినేషన్ అయితే ఇంకా సర్వనాశనం.
మీరు ప్రశ్న వినండి సార్, మీరు ప్రశ్న వినకుండా నేను ఆన్సర్ మధ్యలో ఆన్సర్ చెప్తే మీకు దానికి ఆన్సర్కి ఇది ఉండదు. నేను ఏంటంటే అన్ని పార్టీలు ఇప్పుడు ఏకమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు కూడా ఇటు చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో ఉన్నారు. వినండి సార్, మీరు వినాలి కదా సార్, మీరు వినకుండా నేనేం చెప్పాను?
షర్మిల చూడండి ఎంత దౌర్భాగ్యం. నిన్నటిలాగా నిన్నటిదాకా ఈ తెలంగాణలో కాంగ్రెస్ తిట్టింది తిట్టింది కాంగ్రెస్ తిట్టింది, అది వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ని సంకలో చేరింది.
మీరు క్వశ్చన్ మీరు ప్రశ్న వినండి సార్,
నిన్నటిదాకా తిట్టింది చంద్రబాబు, మా నాన్నని ఎఫ్ఐఆర్లో పెట్టారని కాంగ్రెస్ తిట్టింది, తిట్టి తిట్టకుండా తెలంగాణలో తిట్టింది. ఇప్పుడు ఇక్కడ చీపమంటే కొట్టు కట్టేసి
మీరు ప్రశ్న వినకుండా ఆన్సర్ చెప్తే నేను నేను అడగలేనండి.
మీరు అపోజిషన్ అందరూ కలుస్తున్నారంటే వీళ్ళ ఎవరు కలిసేవాళ్ళు ఎవరు?
నేను అడగ నా కంప్లీట్ అవ్వని, నా ప్రశ్న కంప్లీట్ అవ్వని, నా ప్రశ్న కంప్లీట్ అవ్వని.
ఓకే, కలిసేవాళ్ళు ఎవరు?
మీరు ప్రశ్న మీరు ప్రశ్నే ఇప్పుడు నేను అడగకముందు మీరు ఆన్సర్ చెప్తే ఇంకేముంది ఇక్కడ కూర్చొని? మీరు వినండి. ఇప్పుడు అధికార పక్షాలు అధికార పక్షం సింగిల్గా వస్తా ఉంటుంది, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లకు మేము పోటీ చేస్తూ ఉంటుంది, ఎవరితో కలిసి ముందుకెళ్ళమంటున్నారు. ఇటు పక్కేమో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ అన్నీ ఏకమయ్యి ఈరోజు జగన్ గారి మీదకి పోటీకి వెళ్తున్నాయి. ఆయనేమో యుద్ధం జరగబోతుంది అంటున్నారు, వీళ్ళు సై అంటున్నారు. సో మొత్తం మీద జగన్ గారి ధైర్యం ఏంటి? ఓ పక్క ఆయన ఇచ్చిన పథక వాళ్ళు ఇచ్చిన పథకాలే ఆయనకి ఓట్ల రూపంలో తెచ్చిపోతున్నాయా?
ఈ ధైర్యం ఏంటంటే రెండే రెండు రెండే రెండు ధైర్యాలు రెండే రెండు ధైర్యాలు. నేషనల్ లెవెల్లో మోడీకి ధైర్యం ఏంటి? Opposition total failure, total opposition కూడా అక్కడ నేషనల్ లెవెల్లో అపోజిషన్ అంతా కూడా చిల్లరపిల్లగా ఉంది. ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకుంటారు, కలుస్తారు, జరుగుతుంది. సో అదే బలం. సగం మోడీ ప్ర చేసింది సగం అయితే సగం అపోజిషన్ యొక్క ఫెయిల్యూర్. అలాగే స్టేట్ లెవెల్లో కూడా చేసింది కొంత అయితే చేసింది ఘనత కొంత ఉన్నా ఈ నవరత్నాలు ఈ ఇళ్ళకి ఎవరి ఇళ్ళకి గతంలో ముసలోళ్ళు ప పొద్దున్నే పది గంటలకు వెళ్తే వాడు ఆఫీసులు వచ్చి మళ్ళీ రేపు రా అంటాము, ఆ కాకుండా ఇళ్ళ దగ్గరికి వస్తున్నాయి. ఇలా బెనిఫిట్ పొందిన వీళ్ళు ఈ నవరత్నాలు, ఆటో ఈ కొన్ని ప్లస్ అయితే మీ అపోజిషన్ యొక్క ఫెయిల్యూరు, అపోజిషన్ యొక్క చిత్తశుద్ధి లేని, ఒక విధ విధానం లేని, ఒక దశ దిశ లేని, ఒక నిర్దిష్టమైన విధానం పద్ధతి లేని, ఎవడు ఎవరితోటి కలుస్తాడో, ఎందుకు కలుస్తాడో ఒక పద్ధ పద్ధతి లేని ఈ దౌర్భాగ్యపు అపోజిషన్ వల్ల ఈ ఈ ఆయనకి ప్లస్.
పథకాలు ఓట్లు తెచ్చి పెడతాయా? పథకాలు ఓట్లు తీసుకుని వచ్చి పెడతాయా?
పథకాలు
డెఫినెట్గా తెచ్చిపెడతాయి. డెఫినెట్గా రెండు రూపాయలు కిలో బియ్యం రామారావు గారు తెచ్చిపెట్టలా, తమిళనాడులో తెచ్చిపెట్టలా. ఎప్పుడు ఇలాంటి
కానీ ఆ పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది అనే మాట ఏంటంటే ఎవరు జేబులో డబ్బులు తీసేస్తున్నారు, ఇదంతా ప్రభుత్వ సొమ్మే కదా,
ఇవన్నీ వీళ్ళు మాట్లాడాలి, అపోజిషన్లు మాట్లాడే తప్పితే మీడియా మాట్లాడదు, వాళ్ళ మీడియా ఎల్లో మీడియా మాట్లాడదు తప్పితే ఎవరు ఎవరు ఏ చేసినా ఎవరు గవర్నమెంట్ డబ్బు గవర్నమెంట్ డబ్బే కాదు ఎప్పుడు ఏ గవర్నమెంట్ అయినా.
అపోజిషన్ కాదు అన్నది ప్రజలు. మళ్ళీ మీడియాకి ఎందుకు వెళ్తారు మీరు? మళ్ళీ మీరు ఆ విధంగా ఎందుకు మాట్లాడతారు
ఇదేం పిచ్చి మాట. వాళ్ళ చేతుల్లో డబ్బులు ఎవరు చంద్రబాబు ఇచ్చినప్పుడు చంద్రబాబు జేబులో డబ్బులు ఇచ్చాడు.
సార్? మీరు అన్నట్టే నా చివరి ప్రశ్న సార్,
ఎవరు వాళ్ళ డబ్బులు ఎవరు ప్రజల డబ్బే ప్రజలకు ఇస్తారు. ప్రజల డబ్బే ప్రజలు ప్రజల డబ్బు దోచుకోకుండా ఇవ్వటమే సమ సమ ప్రజల డబ్బు చంద్రబాబు దోచుకున్నాడు.
నా చివరి ప్రశ్న రైట్.
రెండు పెంకుటిల్లు రెండు ఎకరాలు పెంకుటిల్లు నుంచి రెండు లక్షల కోట్లకు ఎదిగాడు చంద్రబాబు ప్రజల సొమ్ము దోచుకుని. ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము దోచుకోకుండా పంచితే సంక్షేమం.
అదే ప్రజలు మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలని కోరుకుంటున్నారు కదా, అదే ప్రజలు చంద్రబాబు నాయుడు మళ్ళీ రావాలి, రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నారు కదా.
ప్రజల సొమ్ము దోచుకోకుండా ఎవరు కోరుకోవట్లా, ఎల్లో మీడియా కోరుకుంటా. చంద్రబాబు కావాలి రావాలి అని ఎవ్వరు కోరుకోలే. భ్రమలో వద్దు, భ్రమలో వద్దు.
సరే, మీరు అన్నది జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు
మీరు గ్రౌండ్ రియాలిటీలో తిరగండి. మీడియా మీడియా వాళ్ళ మీడియా ఉంది కనుక మీడియా ఓ వేసుకుంటున్నారు. ఎందుకు జనాలు రావట్లా మీటింగులకి? రా కదలరా అంటే మీటింగులు ఎందుకు రావట్లా?
పథకాలకు ఓట్లు
జనాలు ఎందుకు ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు?
మీరు ఫాలో అవుతున్నారా?
ఎందుకు వారాహి క్యాన్సిల్ చేశారు?
మీరు చూస్తున్నారా?
ఎందుకు వారాహి క్యాన్సిల్ చేశారు? ఎందుకు లోకేష్ పాదయాత్ర క్యాన్సిల్ చేశారు? ఎందుకు రాటల్లా? స్పందన లేదు. ఎక్కడెక్కడ నిలదీస్తున్నారు. ఇవాళ కొత్తగా చంద్రబాబు చేసేది ఏంటయ్యా? తొమ్మిదేళ్ళు ఇచ్చా పరిపాలించాడు కదా కంబైన్డ్ను, మళ్ళీ ఐదేళ్ళు ఇండిపెండెంట్ ఏమి ఇచ్చాడు, ఏమి చించాడు?